హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Navaneetha vlogs. Friends, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఇంకా ఇది వచ్చేసి సండే రోజు వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా పిల్లలకైతే సండే రోజు స్కూల్లో ఫంక్షన్ ఉండింది. ఇంకా పొద్దున్నే ఎనిమిదిన్నరకంతా కూడా ఫంక్షన్ స్టార్ట్ అవుతుంది, తొందరగా రావాలని అయితే చెప్పారు. ఇంకా నేనైతే పొద్దున్న ఐదు గంటలకైతే నిద్ర లేచి పిల్లల్ని కూడా నిద్ర లేపాను. ఇంకా వాళ్ళు కూడా చలికి నిద్ర లేయడానికి ఇబ్బంది పడ్డారు. ఇంకా తప్పదు కదా, ఇంకా లేచి వాళ్ళకి స్నానాలు అవి చేపించేసి ఇంకా నేను టిఫిన్ అయితే కూడా రెడీ చేస్తున్నాను. ఇడ్లీకి అయితే చేస్తున్నాను. ఇంకా ఇంట్లో పనులన్నీ చూసుకొని ఇంకా ఇంటి ముందర కూడా ముగ్గు అయితే సింపుల్గా ఈ విధంగా పెట్టుకుంటున్నాను, చుక్కల ముగ్గు. నాకు నీట్గా వేసేంత టైం కూడా లేదు, అందుకనేసి ఈ విధంగా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసాను. ఎందుకంటే మేము రెడీ కావాలి, పిల్లల్ని రెడీ చేయాలి, టిఫిన్ రెడీ చేయాలి. ఇంకా మా అందరికీ తెలిసిందే కదా ఇంట్లో ఆడవాళ్ళకి ఎన్ని పనులు ఉంటాయి అనేది. ఇంకా ఇడ్లీ అయితే కూడా రెడీ అయిపోయింది. కాంబినేషన్గా పితికపప్పు సాంబార్ అయితే చేస్తున్నాను. ఇంకా సండే కదా, స్పెషల్ ఏమి ఉండదు అనేసి అయితే పితికపప్పు సాంబార్ చేస్తున్నా. మెయిన్ మా ఆయనకైతే ఇడ్లీ దోశ ఉంటే తనకు పితికపప్పు సాంబార్ ఉండాలన్నమాట ఈ సీజన్లో మటుకు, అందుకనేసి అయితే చేస్తున్నాను. ఇంకా నాకైతే ఒక పని తగ్గిందనమాట, ఎందుకంటే మా అమ్మాయిని రెడీ చేయడానికి మా అక్క కూతుర్లు అయితే వచ్చారండి. ఇంకా తనైతే రెడీ చేస్తున్నది, లేకపోతే నేను ఇంకా చాలా ఇబ్బంది పడేదాన్ని. ఇంకా తనైతే ఎంత ఇష్టంగా మేకప్ చేసుకుంటుందో చూడండి. ఎంతైనా ఆడపిల్లలు ఉంటేనే ఇంటికి అందమండి. ఎందరు మగపిల్లలు ఉన్నా కూడా ఒక ఆడపిల్ల ఉంటే ఆ ఇంట్లో అందము అలంకరణము ఉంటుందని నా అభిప్రాయం. మీరేమంటారు? నాకు ఆడపిల్ల అంటేనే ఇష్టం అండి. ఇంకా మా అమ్మాయి అయితే రెడీ అవుతా ఉందన్నమాట. హెయిర్ స్టైల్ కూడా ఈ విధంగా అయితే రెడీ చేసింది. ఇంకా ఫైనల్ లుక్ అయితే కూడా ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఎలా ఉంది అనేదాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే టిఫిన్ అది తినేసి అయితే రెడీ అయిపోయాము. ఇంకా మా తమ్ముడు కూడా వచ్చాడు అనమాట మమ్మల్ని తోడుకుపోవడానికి. ఇంకా మా ఆయన అయితే రెడీ అవుతున్నాడు. ఇంకా మా బండిలో వెళ్తే లేట్ అవుతుంది, మీరు క్యాబ్ బుక్ చేసుకుని పిల్లల్ని టైం తీసుకెళ్ళండి అని చెప్పారు. ఇంకా మేమైతే క్యాబ్ బుక్ చేసుకుని అయితే పిల్లలు తీసుకుని వెళ్ళిపోతున్నాము. మా అక్క కూతురు ఇద్దరు మా అక్క కూతురులేనండి. ఇంకా పెద్ద అమ్మాయి మా తమ్ముడు భార్య అనమాట. చిన్న అమ్మాయి ఇంకా మ్యారేజ్ కాలేదు. ఇక మా అబ్బాయి అక్కడ ముందర ఉన్నాడు. ఇంకా తన్షిక మా తమ్ముడు కూతురు తెలుసు కదా, నా వీడియోలో ముందు కూడా ఉంటుంది చూడండి. ఇంకా మేమందరం కూడా వెళ్ళిపోయాం క్యాబ్ బుక్ చేసుకుని. ఇంకా కన్వెన్షన్ హాల్ దగ్గరికి అయితే వచ్చేసాము. నాకైతే టెన్షన్ అయింది, టైంకి వెళ్తామా లేదా అనేసి. ఇంకా వెళ్ళిపోయామండి, ఒక పది నిమిషాలు ముందుగానే వెళ్ళిపోయాం ఫంక్షన్ దగ్గరికి. ఇంకా ఇక్కడైతే అన్నీ కూడా చెట్లు అంతా నేను చెట్లు బాగున్నాయి అనుకున్నా, కానీ చూస్తే అన్నీ ప్లాస్టిక్ చెట్లేనండి, కానీ బాగుండింది. ఇంకా పిల్లల్ని అయితే తీసుకెళ్ళి టీచర్స్కి అయితే అప్పచెప్పేసాము. ఇంకా మేమైతే ఫంక్షన్కి అయితే వచ్చి కూర్చున్నాము. మాకు వాళ్ళందరూ కూడా వచ్చేసారు. ఇంకా ఫంక్షన్ అయితే స్టార్ట్ అయింది. దీప కార్యక్రమము అలాగే క్లాసికల్ డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశారు. చాలా బాగా చేశారు క్లాసికల్ డ్యాన్స్. చాలా పాటలకు కూడా చేశారండి డ్యాన్స్లు చిన్నపిల్లలు. ఇంకా ఇదైతే కూడా ఇది అయిన వెంటనే ఇంకా మా అమ్మాయిది అయితే డ్యాన్స్ వస్తుంది. ఎల్కేజీ కదా, ఫస్ట్ వాళ్ళదే ఉంటుంది, అందుకే అంత హడావుడి అనమాట. టైంకి వెళ్తానా లేదా అనుకున్నానండి, కానీ కరెక్ట్గా ఒక పది నిమిషాల ముందు అయితే వచ్చి పాప డ్యాన్స్కి అయితే చేర్పించేసాను అనమాట. అదొక టెన్షన్ అనమాట నాకు. ఇంకా మా పాప అయితే డ్యాన్స్ చేస్తాను చూడండి, లెఫ్ట్ సైడ్ వెనకాల ఉంది చూడండి అమ్మాయి. ఇంకా పిల్లలు డ్యాన్స్ చేస్తుంటే ఒక మనం చూడడానికి ఒక హ్యాపీ మూమెంట్ అయితే ఏదైనా ఉందంటే అది ఇదేనండి. ఎందుకంటే మన పిల్లలు ఏదైనా చేస్తారంటే చూడడానికి మనకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. నిజమా కదా చెప్పండి. ఇది అయిన వెంటనే కొన్ని భక్తి పాటలకైతే కూడా డ్యాన్స్ బాగా వేశారండి. అన్నీ కూడా నేను వీడియో తీసుకోలేదు, మా పిల్లలు మటుకు మటుకే తీసుకున్నాను. ఇంకా ఇది మా బాబుదన్నమాట, ఫ్రెండ్షిప్ సాంగ్ అనమాట ఇది. ముస్తఫా ముస్తఫా ఉంటుంది కదా అది. ఇంకా మిక్సింగ్ సాంగ్స్ అయితే వేశారు, కన్నడ సాంగ్స్ కైనా కూడా చాలా బాగుండింది. పా ఇక మా బాబుకి అయితే ఇది ఫోర్త్ టైం అనమాట. అదేం కొత్త ఏం కాదు, వాడు వేస్ ప్రతి ఇయర్ డ్యాన్స్ వేస్తూనే ఉంటాడు. ఇంకా మా అమ్మాయికి అయితే కొత్త కాబట్టి కాస్త ఇబ్బంది పడుతుంది అనుకున్నాను, కానీ అమ్మాయి కూడా చాలా బాగా వేసింది. మా అక్క కొడుకు కూడా అలాగే, మా ముగ్గురు పిల్లలు ఇక్కడే ఒకే స్కూల్కి అయితే వెళ్తున్నారు. మా అక్క కొడుకుదన్నమాట ఈ డ్యాన్సు. గురు బ్రహ్మ గురు విష్ణు అది సాంగ్కి అయితే కన్నడలో ఉందండి, ఆ సాంగ్కి అయితే వేస్తున్నారు. ఇంకా చాలా పాటలకన్నీ మన తెలుగు పాటలకైతే చాలా బాగా అయితే వేశారు. బ మెయిన్ భక్తి సాంగ్స్కి అయితే చాలా బాగా వేశారండి. ఇంకా మేజర్ చంద్రకాంత్ మూవీలో నుంచి పుణ్యభూమి నా దేశమా ఆ సాంగు, చాలా సాంగ్స్ అయితే వేశారు. నేను అన్నీ కూడా వీడియో తీసుకోలేదు, ఎందుకంటే కాపీరైట్ ఇష్యూ వస్తుందని. మెయిన్ ఇక్కడ మ్యూజిక్ కూడా అందుకే పెట్టలేదండి నేను, కాపీరైట్ ఇష్యూ వస్తుందనేసి మెయిన్ అట్లే చూపించేస్తున్నాను. నాకు ఇన్నిటికన్నా నచ్చింది ఏదంటే ఇది ఒకటేనండి, మహావిష్ణు దశావతారాలు అనమాట. ఈ సాంగు చూస్తుంటే నిజంగా నా కళ్ళెంట నీళ్ళు అయితే వచ్చేసాయండి. మెయిన్ వెంకటేశ్వర స్వామికి అలా నడిచి వస్తుంటే దేవుడే వచ్చినంత ఫీల్ అయితే వచ్చిందనమాట. నాకైతే అంత బాగుంది. చేసిన చిన్నపిల్లలైనా కూడా చాలా సూపర్గా చేశారండి.
ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి మన ముందు ప్రత్యక్షమైనంత ఇదే అయితే నాకు వచ్చింది. చెప్పడానికి మాట లేదనమాట, అంత బాగుండిందన్నమాట ఈ సాంగ్ అయితే మటుకు. ఒక్కొక్క అవతారం ఒక్కొక్క ఇది ఎలా ఉందంటే చెప్తున్నాను కదా, మాటలు రావడం లేదని, అంత బాగా అయితే నాకు నచ్చిందండి. ఇంకా మా అమ్మాయికి అయితే స్పోర్ట్స్లో అయితే ప్రైజ్ అయితే వచ్చింది, ప్రైజ్ అయితే తీసుకుంటుంది. తను ఇదే ఫస్ట్ టైం డ్యాన్స్ ప్రాక్టీస్, డ్యాన్స్కి వెళ్ళడం, అలాగే ప్రైజ్ తీసుకోవడము. నేనైతే చాలా ఫీల్ అయ్యానండి. ఎందుకంటే మన అమ్మాయి ఇలా ఏదో ఒక దాంట్లో ప్రైజ్ తెచ్చిందంటే ప్రతి పేరెంట్స్కి ఇలా ఆనందమే కదా ఉంటుంది, అదే కదా కోరుకుంటారు. చదువులో అన్నా కానీ స్పోర్ట్స్లో అన్నా కానీ వాళ్ళు ఏ వాళ్ళకి ఏ దాంట్లో ఇంట్రెస్ట్ ఉంటుందో దాంట్లోకి అయితే వదలాలండి. ఇంకా ఇదేనండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి.